పురంలో సీతను వెతుకుతూ అనేక మంది రాక్షస స్త్రీలను చూస్తాడు. ఒకానొక సందర్భంలో మండోదరిని చూసి సీత అనుకొని ఆనందపడతాడు. కానీ వెంటనే తనలో తాను, సీతాదేవి ఎప్పుడు శ్రీరాముడిని విడిచిపెట్టదు. ఆమె మనసు ఎప్పుడు రాముడిపైనే ఉంటుంది. ఇలాంటి ప్రశాంతత, సుఖం, నిద్ర సీతాదేవికి ఉండవు. రాముడు లేని ఈ ఏకాంతంలో ఆమె ఎంతో దుఃఖంలో ఉంటుంది. రామచంద్రుని ధర్మాన్ని పాటించే సీతాదేవి ఇలాంటి ప్రదేశంలో ఉండదు అని గ్రహించి నిరాశ చెందుతాడు. హనుమంతుడు అశోకవనాన్ని చేరుకుంటాడు. అక్కడ ఒక చెట్టు కింద కృశించిన రూపంలో రామనామాన్ని స్మరిస్తున్న సీతను చూసి ఎంతో ఆనందపడతాడు. హనుమంతుడు ఒక చెట్టుపై దాక్కొని చూస్తుండగా రావణుడు అశోకవనానికి వచ్చి సీతను బెదిరించి తనకు భార్యగా ఉండమని కోరతాడు. సీత రావణుడిని కనీసం ఒక గడ్డి పోచంత కూడా లెక్క చేయనని చెప్పి నిరాకరిస్తుంది. రావణుడు వెళ్ళిపోయాక త్రిజట అనే రాక్షసి తన తోటి రాక్షస స్త్రీలకు.